బత్తల సుబ్బాయమ్మ, కార్మెంట్స్ నుంచి.
ఎక్కడి నుంచి వస్తున్నారమ్మా మీరు? కాకినాడ నుంచి. ఎలా ఉంది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎలా ఉంది?
జగన్మోహన్ ప్రభుత్వం మాకేమి లేదు బాబు, మాకు ఏది రాలేదు మాకు.
ఏం లేదు అసలు ఈ ప్రభుత్వం అసలు ఏమీ లేదు మాకు.
ఏం రాలేదు అసలు.
మాకేమి రాలేదు.
అంటే ఈరోజు
మాకు తెలుగుదేశం వస్తే అన్నీ వస్తాయి మాకని.
అంటే ఎందుకు తెలుగుదేశంలో ఏం జరిగింది మీకు?
మాకు రోడ్లు వేశారు, ఇల్లు కట్టించారు, లేని వాళ్ళకి చోట్లు ఇచ్చారు, కరెంట్ ఇచ్చారు, బోర్లు వేపించారు.
కరెంట్ వేసారు, బోర్లు వేపించారు,
అంటే ఈ ప్రభుత్వంలో మీకే ఇస్తాం పథకాలన్నీ అని చెప్తున్నాడు కదా.
మాకేమి ఇలా ఆయన.
మీరందరూ ఆయన అక్క చెల్లెమ్మలు అని అంటున్నాడు కదా.
అంటే మాటలు అక్కా చెల్లెళ్ళమ్మనే, అక్కా చెల్లెళ్ళకి ఏమి ఇచ్చాడు? మాకేమి లేదు.
అంటే డ్వాక్రా రుణాలు తీరుస్తాను అంటున్నాడు కదా.
డ్వాక్రా రుణాలు లేవు, ఏ రుణాలు లేవు.
ఏమన్నా కొనుక్కోగలుగుతున్నారు ఈరోజు సరుకులు కానీ?
ఏం కొనుక్కుంటాం? కొంబోతే కోడి ఆనంపోతే అరివి అన్నట్టుకుంది. నూనె ప్యాకెట్ 200, మరి 210 రూపాయలు అట్ట,
నూనె ప్యాకెట్ 200, డీజిల్ కూడా పెరిగిపోయా రేట్లు.
ఎలా ఉంది గ్యాస్ బండ్ రేట్లు ఎలా ఉన్నాయి? బస్
1200.
ఛార్జీలు కానీ?
బస్ ఛార్జీలు ఏముందిలే, 10 రూపాయలు బస్ ఛార్జీ, 50 రూపాయలు. ఎవరు అభిమానం కొంది వాళ్ళు ఉంటారు నాన్న.
ఎవరు అభిమానం కొంది వాళ్ళు.
అది
అంటే మీరైతే ఎవరు అనుకుంటున్నారమ్మా?
మేమైతే తెలుగుదేశం అనుకుంటున్నాం.
తెలుగుదేశం.
మేమైతే జీవే ఆంజనేయులు రావాలనుకుంటున్నాము.
పక్క
పైనేమో ఆయన రావాలనుకుంటున్నాము, Chandrababu నాయుడు గారు.
పక్క అది.
ఓకే, ఎలా ఉంది ఈ ప్రభుత్వం, ఏం చెప్తారు మీరు?
ఈ జరిగిపోయిన ప్రభుత్వం చెప్పుకునేది కాదు అంత. అది ఇంక చెప్పుకున్నా కానీ నీచంగా ఇదిగా ఉంటుంది.
అంటే రైతాంగ ప్రభుత్వం మాది, రైతులకి గిట్టుబాటు ధర
ఏమీ లేదు, ఉత్త శూన్యం, ఉత్త మాటల ఊరికే, చేతులు ఏమీ లేదు అక్కడ, ఉత్త శూన్యం, వేస్ట్, పనికి మాలినోడు.
నెక్స్ట్
అనుభవం ఉన్న మనిషి కావాలి ప్రభుత్వం పరిపాలన చేయాలంటే, అనుభవం ఉన్న మనిషి కావాలా. అనుభవం లేని మనిషి ఏం చేస్తాడు? అట్లే ఉంటుంది.
మరి అంటే ఇన్ని సీట్లు ఇచ్చారు కదా, 150 సీట్లు ఇచ్చారు కదా బాబాయ్, మరి ఆయనకి నేనే గెలుస్తాను మళ్ళీ 175.
అదే అప్పుడు ఏదో ఒక్క ఛాన్స్ అంటే జనం ఏదో మోసపోయారు, ఏదో చేస్తారు అనుకున్నారు, చేయాల్సిందంతా చేశాడు, అయిపోయింది. ఒక 20 సంవత్సరాలు పరిపాలన వెనక్కి వెళ్ళిపోయింది. అది యువత బాగా ఇబ్బంది పడుతున్నారు.
అంటే మీకోసం బటన్ నొక్కి డబ్బులు వేసానని చెప్తున్నాడు.
ఏం బటను, అన్ని విధాల అన్ని పన్నుల రూపేణ అన్నిట్లో పెంచాడు. అన్ని రూపాయి ఇచ్చాడు, 10 రూపాయలు మా జేబులో నుంచి మళ్ళీ తీసుకున్నాడు. అంత తప్పితే ఏమీ లేదు అక్కడ,
అదే బాబాయ్, అంటే ఇప్పుడు భూ హక్కు చట్టం తీసుకొచ్చాడు, దాదాపు మీరు కోర్టుల చుట్టూ తిరగకుండా మీకు కావాల్సిన ఎంఆర్ఓలు వీళ్ళే తీరుస్తారు మీ సమస్యలు అని అంటున్నారు కదా, ఎలా?
ఏమీ లేదు, ఏమీ లేదు. ఏం ఇప్పుడు మా తాతల ముత్తాతల కాడ నుంచి మా భూములు అయ్యి, మా భూముల మీద ఆయన బొమ్మ ఏంటి? పట్టభా మాది ఉండాలి కానీ ఆయన ఏంటండి? రేపు పొద్దున్న ఇంకా ఈసారి వస్తే అవి కూడా తాకట్లు పెట్టేస్తాడు, ఇంకా అనుమానం లేదు. అది
అదే అంటే Chandrababu నాయుడు దోచుకోవడానికి ఏకమై పొత్తులు పెట్టుకుంటున్నాడు అని చెప్పి ఇలాంటి ఆరోపణ.
ఏది ఇంతకుముందు 14 సంవత్సరాలు ఏం దోచుకొని ఏం చేశాడు ఆయన? కోర్టు తీసుకున్నాడా ఆయన? ఆయన సంపద సృష్టించాడు, ఉపయోగపడ్డాడు, అంతేగాని ఈ రకంగా ఎప్పుడు చేయలేదు ఆయన. అది
అదే అంటే జైలుకి వెళ్ళి వచ్చాడు కదా, వెన్నుపోటు పొడిచాడు, అలాంటి వ్యక్తిని ఎందుకు నమ్మాలి అని అంటున్నారు ఈ రోజున. ఏం చెప్తారు Chandrababu నాయుడిని?
జైలుకి వెళ్ళాడు, ఏ రకంగా వెళ్ళాడు చూపించమనండి, ఒక్క ప్రూఫ్ చూపించమనండి, ఒక్క ప్రూఫ్ చూపించమనండి.
అది ఏమి లేని ఉత్త ఏదో కావాలని కక్ష సాధింపు అంత తప్పితే ఏమి లేదు అక్కడ.
అదే మరి మరలా నేనే గెలుస్తానని సిద్ధం సభలు పెట్టి 175 నాకే అని అంటున్నాడు.
సరేనండి, ఇప్పుడు కుంటోడు కూడా నేను లేస్తే మనిషిని కాదంటాడు. అంత మాటలతో అంతే, జనాన్ని రెచ్చగొట్టడం తప్పితే ఇంకేమి లేదు. అది అట్లా ఉంటుంది.
అదే ఎలా అనిపిస్తుంది బాబాయ్, బీజేపీతో పొత్తుతో వస్తున్నారు కదా, ఏం చెప్తారు? ప్రజలు ఇష్టపడుతున్నారంటారా ఈ రోజు, ఏం చెప్తారు?
ఇష్టం ఉండా లేకపోయినా మనకి సెంట్రల్ కావాలి, మనకి మనం స్టేట్ డెవలప్ కావాలంటే సెంట్రల్ సహకారం కూడా కావాలా, ఉంటేనే చేయగలుగుతారు అది.
ఓకే, ఎక్కడి నుంచి వస్తున్నారు?
విజయ్ కుమార్, చిత్తూరు జిల్లా బంగారుపాలెం మండలం.
చిత్తూరు జిల్లా. బాబాయ్ ఓకే ఓకే బాబాయ్, ఏంటి ఎలా ఉంది జగన్ ప్రభుత్వం చూసారు కదా?
జగన్ ప్రభుత్వం మాకేం సరిలేదండి, మాకు అక్కడ అంతా మాకు TDP ని
ఎందుకని బాబాయ్? అంటే మీకు డబ్బులు ఇచ్చాము వేస్తున్నాం అని అంటున్నాడు కదా జగన్.
ఇచ్చారు, లేదు మాకు ఎవరీ లేదు, డబ్బులు లేదు. పోయినసారి ఇచ్చాడో దెంకొని పోయినాడు అది. ఈసారి మేము వ్యాపారం ఇంకా మాకు TDP నే వస్తుంది. మా Chandrababu నాయుడు గెలిపించుకుంటాం.
అంటే రోడ్లు ఏమైనా వేసారా మీ ప్రాంతంలో?
ఇక్కడ ఏం లేదు సార్.
ఎలా ఉన్నాయి రోడ్లు?
మోడీ చేసాడు కొన్ని బండ్లు, ఏదో వాటర్ ట్యాంకులు కట్టించాడు మోడీ గారు. మిగతా రైస్ ఇస్తా ఉన్నాడు ఇప్పుడు మాకు ఆంధ్రాలో.
అంటే జగన్ నేనే చేశాను అన్ని అని చెప్తున్నాడు కదా.
జగనే ఉత్తుత్తు బటన్ లేస్తాడు అంతా ఊరికి పట్టినది అంతా అంటాడు. మోడీ డబ్బులే మాకు రైతు భరోసా పట్టింది, అది మోడీది పడింది. 15,000 వేస్తాను మా భార్య వాళ్ళకు. అది ఒక సంవత్సరం వచ్చింది, మళ్ళీ పోయింది, ఇంకేం రావట్లేదు.
ఈసారి నేనే గెలుస్తాను అంటున్నాడు కదా 175 జగన్.
కుదరదు, అది కుదరదు. మేము స్ట్రాంగ్గానే ఉన్నాం, మేము వ్యాపారం ఇంకా
అదే ఎలా ఉంటుంది బాబు ఎలక్షన్ అనేది?
ఎక్కడ మామూలే సార్, గంభీరంగా ఉంటుంది. అందులో 3 పొత్తులు అయినాయి, డౌటే లేదు.